Janasena TDP BJP కుమ్మడి గెలిచిన తర్వాత, కూటమి గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు అయితే ఏమీ చెప్పలేదు. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏమో ప్రెస్ మీట్ పెట్టి మేము వైసీపీ ప్రభుత్వం మీద మేము కక్ష సాధింపు ఏం చేయము, వైసీపీ వాళ్ళ మీద కక్ష సాధింపు చేయము, ఎవరి మీద అలాంటివి చేయకండి అని పెద్ద పెద్ద మాటలు చెప్పాడనమాట. పెద్ద నీతిమంతుడు మాదిరి చెప్పాడనమాట. సరే మేము కూడా అందరూ చూస్తాము ఆయన ఎంత నీతిమంతుడో ఏమో, మరి ఆ చంద్రబాబు నాయుడు లాంటి వాడు కాదు కదా పవన్ కళ్యాణ్ అనుకున్నాం. కానీ ఆయనకన్నా ఈయన ఇంకా ఎక్కువ అన్నట్లు. ఎందుకంటే ఆయనన్న ప్రత్యక్షుల మీద దాడి చేస్తే ఈయన డైరెక్ట్గా ఆయనకి ఎవరైతే గెలిపించడానికి ట్రై చేశారో ఆయన మీదే దాడి చేశారు. పిఠాపురంలో వర్మ మీద దాడి చేశారు ఈ జనసేన మూకలంతా. దగ్గర దగ్గర 200-300 మంది చుట్టుముట్టి కార్ని పగలగొట్టేసి వర్మ మీద కూడా తను చెప్తున్నాడు బీరు బాటిల్స్ తర్వాత ఏవేవో అన్నీ తీసుకొని వచ్చి కొట్టడానికి వచ్చారంటూ తను చాలా బాధపడుతున్నాడు. అసలు ఎందుకు నేను పవన్ కళ్యాణ్ గెలిపించడానికి ఇల్లు ఇల్లు తిరిగితే నన్నెందుకు ఇలా చేస్తున్నారు, అది ఎంపీ అయిన ఉదయ్ గ్యాంగ్ వీళ్ళంతాను, వీళ్ళు ఎప్పటి నుంచో 6 నెలల నుంచి నా మీద పగబట్టారు వీళ్ళు, ఇప్పుడు నేను నన్ను ఎందుకు వీళ్ళు ఇలా నా మీద దాడి చేస్తున్నారంటూ చాలా బాధపడుతున్నాడు. వినండి ఆ మాట.
పనిచేసిన వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడం కూడా బాధ్యత. అందులో భాగంగానే ఆయన పేరేం పేరే సర్పంచ్ గారు కాదు, అతను సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు చిలకపూరి ప్రభాకర్ రావు గారు పిలుపు, పాపారావు గారి పిలుపు మేరకు ఆయన నా దగ్గరికి వచ్చారు. ఇలా పవన్ కళ్యాణ్ గారికి పనిచేయమని మా అధ్యక్షులు చెప్పారు. నేను చేస్తాను సార్, మరి నాకు ఎం బుక్లు అయ్యి అవ్వలేదు, నేను ఓపెన్గా చేయలేను, మీకు హెల్ప్ చేస్తానని చెప్పి మాకు హెల్ప్ చేసిన మాట వాస్తవం. వారి దగ్గరికి వెళ్ళాం. వారి దగ్గరికి వెళ్ళేసరికి తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీలోకి వెళ్ళిన కొత్త జనసేన, అధికారం కోసం వెళ్ళిన కొత్త జనసేన 2009 టీంని పాపం ఆ కుర్రోళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడతారు. ఈ టీం అంతా కూడా మా ఉదయ్ శ్రీనివాస్ గారు పెంచి పోషిస్తున్నారు. ఇది మేము దగ్గర 8 నెలల నుంచి పడుతున్నాం వీళ్ళతో గొడవలు. ఇప్పుడు ఈవేళ కొత్త కాదు. ఈ లిస్ట్ అంతా కూడా మేము ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఇచ్చాం. వారు దాడి చేశారు. అదృష్టవశాత్తు నేను ఈవేళ దాడి నుంచి బయటపడ్డాను. ఇటుకలు, కూల్ డ్రింక్ బాటిల్స్, తర్వాత కర్రలు, కంకర్రాలు తోటి దాడి చేశారు. ఆ ఊళ్ళో కార్యకర్తలు కూడా నాకు 150 మంది మరి వలయంగా ఉండడం వల్ల ఆ టైంకి పోలీసులు కూడా వచ్చారు. పోలీసులు కూడా వాళ్ళు బహుకరించారు. ఈ దాడి అంతా కూడా వాళ్ళ సమక్షంలో జరిగింది. చేసిన వ్యక్తులందరూ కూడా పోలీసులు దృష్టిలో ఉన్నారు. మా గ్రామ నాయకులు బట్టి కంప్లైంట్ వద్దంటున్నారు. దాన్ని బట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు.
దెబ్బలు తగిలి చాలా మంది తగిలింది. కొడవలి నాగేశ్వరరావు తగిలింది, చేయి వాసిపోయింది, ఇంకో నాకు తగిలింది. అదిగో
ఇది చూశారు కదండి, చూశారుగా తన గెలిపించడానికి, పవన్ కళ్యాణ్ గెలిపించడానికి ఎంత కష్టపడిన వర్మ మీదే జనసేన సైకోలు దాడి చేశారనమాట.
చేసిన వ్యక్తుల ఇంటికి.
ఇలాంటి సైకోలు కాబట్టే 2019లో పవన్ కళ్యాణ్ని ఇలాంటి సైకోలను చూసే పవన్ కళ్యాణ్ చూసే ఇలాంటి సైకోలను చూసే పిఠాపురం గాన గాజువాక భీమవరంలో చిత్తు చిత్తుగా ఓడించారు. కానీ తర్వాత పవన్ కళ్యాణ్ 2024లో అడుక్కోంటే అంటే నన్ను గెలిపించండి, నన్ను గెలిపించండి, అసెంబ్లీలోకి పంపించండి అని అడుక్కోవడం ద్వారా లాస్ట్ కాపులంతా ఒకటయ్యి గెలిపించారు. బంపర్ మెజార్టీతో గెలిపిస్తే గెలిచిన ఇంకా ప్రమాణ స్వీకారం కూడా ఎమ్మెల్యేగా చేయకముందే ఇలాంటి దాడులు చేయడం ఏంటో, అది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద దాడి చేస్తే సరే వాళ్ళు మా ప్రత్యక్షులు కాబట్టి మేము అనేది ఉంటుంది. కానీ తన్ను గెలిపించడానికి వర్మ పాపం కష్టపడిన తన మీద దాడి చేయడం అంటే తన కంటిని తనే పొడుచుకున్నట్టు అనిపిస్తూ ఉంది. వీళ్ళు మారేటట్లేరు, వీళ్ళు బుద్ధులు మారేటట్లేరు. ఏదో చంద్రబాబు నాయుడే అనుకుంటే పవన్ కళ్యాణ్ ఏదో పవన్ కళ్యాణ్ నిన్నేదో నీతులు బుద్ధులు చెప్పాడు పాటిస్తాడు అనుకుంటే ఆయన పాటిస్తాడేమో కానీ ఆయన సైనికులు సైకోలు వాళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినానికే ఇది ఏర్పడినట్టు. ఏం చేయాలో ఇంకా ప్రజా తీర్పుని మనం గౌరవించాలి కాబట్టి ఈ 5 ఏళ్ళు ఈ నరకం తప్పదు.